నకిలీ మద్యం కేసులో నిందితుడు జనార్దన్ రావు సంచలన వీడియో విడుదల చేశాడు వైసీపీ పాలనలో జోగి రమేష్ ఆదేశాల మేరకు నకిలీ మద్యం తయారు చేశానని అతను ఒప్పుకున్నాడు టీడీపీ ప్రభుత్వంపై చెడ్డపిరు తెచ్చేందుకు తమ్మళ్లపల్లి నియోజకవర్గంలో లిక్కర్ తయారీ ప్రారంభించామని చెప్పాడు జోగి రమేష్ సూచనలతో లీక్ ఇచ్చి రైడ్ చేయించారని మీడియా ముందుగానే సమాచారం అక్కడ ఉన్నట్టు పేర్కొన్నాడు తనను నమ్మించి జోగి రమేష్ మోసం చేశాడని ఇప్పుడు నిజం బయటపెడుతున్నానని జనార్దన్ రావు వెల్లడించాడు రాజకీయ వర్గాల్లో పెద్ద సంచలనం సృష్టించింది దీనిలో ప్రమేయం లేకుండా జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదే విధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ గవర్నమెంట్ రాగానే అవన్నీ అయిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నేను డాక్టర్ చేసి నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా ఆ మళ్ళీ నేర్పిసి లైన్లో పెట్టాను సార్ నేనుప్రవర్తమ అనుకున్నా సరే తర్వాత నేను మా క్లాస్‌మేట్ జైసందర్ రెడ్డి తమ్ముడికి తెలుశరికి తిరుర్ జిల్లా ఉమర్ తిరుర్ జిల్లా ఉచిది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేస్తాం సనల్ వాళ్ళని బడ్జెట్ అంటాక అకడే అకడే చేస్తాము నేను అక్కడ వాట్సాప్ వాళ్ళకి వచ్చేలే ఆల్ చేస్తారప్రతనిస్ించుకుంటానని చెప్పి జోరులు చెక్ చేయాలి సరే అయితే అక్కడ ప్లాన్ చేయని చెప్పారు నేను అక్కడ లోపలతన్నా ఉన్న సఫార్గ సదాన అతను వకొను అదన్ని రూమ్ అద్దె తీసుకుని వేరే వాళ్ళైనా అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిటు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సరీ కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేశాను సార్ అది ఎక్కువ ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు అప్పుడు ఎక్కువగా ఉన్నప్పుడు మీరెవరో లేని సమయం తీసి దాన్ని గవర్నమెంట్ మీద బతుడో నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందులు నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లాగో ఆఫ్రికాలో డిస్కవరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు సర్దుతాము నువ్వు అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి అయితే అన్నీ రెడీ చేస్తావు ఎవరి కర్మానంలో రా అని చెప్పాడు సార్ అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఏ నెల కానీ ఎలా అక్కడ పొడి కూడా వెళ్ళిపోతానంటే నేను నేను టిఫిట్గా అడిగాను సార్ ఇబ్బంది కలిగినట్లయితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేద్దాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ ఉన్నాడో కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్గా ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపో అక్కడితో ఉంటూ నేను ట్రిట్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీకు బ్రదర్లు చేస్తాం మీకు ఎదురుపర ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లా ఇబ్బందులు పడ్డావు కదా ఎంతగా ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అక్కడైతే మీకు అన్ని రకాలుగా కలిసి అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అది కొంచెం రక భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు బయట రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ వాళ్ళ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ಉಪದೇಶ್ ಮಾಮೂಲ್ಗ ಮಾತಾಡಿನ ತರವಾದಿ ಸೆಲ್ಯಸಿ ಎಲ್ಲಿಪರು ಸರ್ ಆಗಿ ತರ್ತೀನಿ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ದ್ವಾರ ಸುರೇಶ್ ದ್ವಾರ ಏಲೂರು ಜಿಲ್ಲಾ ಅದೇ ಕುಲಿಯರಿಯಲ್ಲ ಉಂಟು ಸರ್ ನೋಡೋದು ನಾರಾಯಣಪೇಟೆ ನಾರಾಯಣಪುರ ಬಾವು ಫೈನಾನ್ಷಿ ಸರ್ తద్వారా డిపార్ట్మెంట్కి అక్కడికి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ ముల్కం మునుకంజీలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసి పెద్ద ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్ద అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మీ దాని మీద కూడా చూపించేద్దాం నన్ను అక్కడ పార్టీలు పెట్టే సరుకు ఇక్కడ పెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సక్షి డీవీ వాళ్ళందరినీ తీసుకొని వస్తాను అది కొన్ని అందరికి తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ఆ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించేస్తారు అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నిశ్చయించి తమ్ముడు ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎరువురా ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ కమిటి చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గోడంలో బాగా ఎదురుగా ఉన్న గోడంలో అంత అదిపోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఫ్యాన్లు కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఎంపీ కాన్ పెట్టించారు ఖాళీ పెట్టారు సార్ ఎన్టీకాన్ ఇది ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశా సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటే ఒక రావసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు ల్యాంటిస్పేటర్ వేరే వస్తా అన్నారు కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడిని కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడి చేస్తానట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి లేదు సార్ కలుస్తారని కూడా ఆ లాయర్ ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అన్ఫామ్ సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద నేను మళ్ళీ ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దామని అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా నే కదా జయచంద్ర రెడ్డి అసలు ఈ విషయం లేదు సార్ ఆయన ఏం చేశానంటే పెద్దిరెడ్డి గారు రెడ్డి గారు పక్క చేసి రెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గెలవడు మీ ఫ్రెండ్కి కి సీటు ఇక మొత్తం మా ఆంధ్రలోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీటు రాదు గెలవాడు మీ ఫ్రెండు మీ ఫ్రెండ్ అట్లాగో అట్లా కాదు అపరాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చారని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా ప్రభుత్వ ప్రెజర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రజలు చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసాను సార్ నేను ఉండే ఇల్లు కానీ ఉండే బాగా ప్రవేశ ఆప్షన్కి వచ్చేస్తే వచ్చేసాను సార్ ఇక ఇక నేను కట్టుకోలేక ఆయన చెప్పింది తినేసి ఆయన ఆశ్చర్య ఇచ్చిన ముట్టుకోవట్టు నాకు ఇస్తారనుకున్నాను ఎప్పుడైనా తీరుస్తారనుకోని నేను ఓకే అన్నా సార్ దానికి ఓకే అన్నా సార్ గారు జయచంద్రరా చదువుకున్నప్పుడు సార్ మాతో ఇంజనీరింగ్ విజయవాడ ఎంబీకే రెస్ట్ గురువు దగ్గర దాంట్లో ఎంబిక రేష్ గారు చదువుకున్నప్పుడు పరిచయం సార్ మళ్ళీ ఎలక్షన్ మేము వెళ్ళాం సార్ ఆ టైంలో మా క్లాస్ ఫ్రెండ్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర వెళ్ళి పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత ఎప్పుడైతే ఇట్లా వర్క్ లో వచ్చిన ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటా అని మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడుద్ది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏమి లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏమి లేదు ఇక ఇలా చెప్పేటప్పటికీ అక్కడికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసిన ఎప్పుడూ చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ ఇది చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా చేశారో ఇక నేను ఎవరినైనా నమోదించుకోలేదు సార్ ఇక ఇక ఎవరిస్తానో ఆశ లేదు ఇంకా నేను ఎట్లాగో ఇంకా ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇంకా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక సరెండ్ అయితే గవర్నమెంట్ శిక్షిత శిక్షణ అమలు ఇస్తాను దాని చెప్పి రెడీ వచ్చిస్తాను సార్ నేను